ఇప్పుడు పాము ఆకారంలో కల్లా సేమ్ మీరు ఇంత తలకాయ కూడా చూసారు మీరు. పామన్నా పామన్నాడు నేలకు కూడా
ఈడేమన్నా?
ఇది సేమ్ తలకాయ అయితే పాము ఆకారమే, కాకపోయినా దీనికి బుడుగు చెవులు ఉంటాయి ఈడ. ఈ తలకాయ కూడా ఇంత జంప్ ఉంటుంది.
వస్తుంది.
ఇది పాము లెక్కన బుస్ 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 అని అరుస్తుంటది. కాకపోయినా మీరు పామే అనుకునేది దీనికి.
అంటే
పాము ఇంత బరువు ఉంటుంది అనమాట. ఈ తోక చూసి మచ్చలు మచ్చలు చూసి పామే అనుకునేది అనమాట. మేతానికి వచ్చేది. ఇది వచ్చేసి గొర్రెలే బలం ఎక్కువ.
బాగలేదు.
ఏడన్నా కానీ పండగ గడుచుకుంటే రావంటారు కొంతమంది. అప్పుడు కూడా పురాణ కాలంలో కూడా యుద్ధం చేసేది ఏమో, దీని తోక తాడు కట్టి కోట మీద వారేసి
తెగేదంట, తెగిపోయేదంట కానీ వచ్చిలేదంట.
వచ్చిలేదంట. ఇది ఇట్లా పట్టుకుంటుందట వచ్చేసి. కొంతమంది ఇట్లా ఉడుము లావుంటే కూడా దీన్ని చాలా మంది తింటారు.
ఇప్పుడు దీన్ని పిచ్చగాళ్ళు బతకనిస్తారు, తింటారు.
తింటారు, అయినా తినకూడదు. ఇది ఏమంటారు దానికి, మూట్ల నొప్పులు మంచిది, మంచి కూడా. అది ఒక జీవి కనబడడం, దీనికి కూడా బతికే హక్కు ఉంది కాబట్టి భూమి మీద ఇడిస్తే ఇంకా ఉరుకుతుంది, ఇంకా దొరకడం ఉరుకుతుంది.
ఇప్పుడు నీకేం లేదు కూడా, ఎప్పుడు జంకిస్తావు, జంకిస్తావు దీన్ని.
గట్టి గట్టి అది సందులో ఇరుక్కునేది కదా.
ఏడు కొడుతుంది.